అక్కడ భర్తలకు భార్యలు పాకెట్ మనీ ఇస్తారట. జపాన్లోని పలు ప్రాంతాల్లో ప్రజలు ఆచరించే ఓ సంప్రదాయం గురించిన విషయాలు ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. ఉద్యోగం పురుష లక్షణం అనేది మన పెద్దలు చెప్పిన మాట. ఆ మాటకు తగ్గట్టుగానే గతంలో భర్త ఉద్యోగం చేస్తే భార్య ఇంటి బాధ్యతను తీసుకునేది. పురుషులు ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బును ఇంట్లోని ఆడవారికి ఇస్తే వారు పొదుపుగా ఖర్చు చేసి మిగిలింది ఆదా చేసేవారు. కానీ నేటి సమాజంలో స్త్రీ పురుషులిద్దరూ ఉద్యోగాలు చేస్తూ ఒకరికి ఒకరు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. అయితే ఈ రెండు పరిస్థితులకు భిన్నంగా జపాన్లోని చాలా ప్రాంతాల్లో మరో సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. జపాన్లోని ఈ ప్రాంతంలో భర్తలు సంపాదించే మొత్తం డబ్బును భార్యల చేతిలో పెడతారట. స్త్రీలు ఆ డబ్బును ఇంటి ఖర్చులు, పిల్లల చదువులు, సేవింగ్స్ వంటి విషయాలకు ఉపయోగిస్తూ వాటి నుంచి నెల నెల తమ భర్తలకు పాకెట్ మనీ ఇస్తారట. అయితే భార్య ఎంత పాకెట్ మనీ ఇస్తే భర్తలు అంతే వినియోగించుకోవాలి. ఈ సంప్రదాయాన్ని జపాన్లో కోజుకై అని అంటారు. ఇటీవల విడుదలైన ఓ నివేదిక ప్రకారం జపాన్లో డెబ్బై నాలుగు శాతం మంది మహిళలు ఇంటి పనులు చూసుకుంటూ డబ్బును ఆదా చేస్తున్నారు. వీరు ఈ విధంగా భార్యలకు డబ్బు ఇవ్వడానికి మూడు కారణాలు ఉన్నాయి. పురుషులు ఉద్యోగ బాధ్యతలు తీసుకుంటే స్త్రీలు ఇంటి ఆర్థిక నిర్వహణ బాధ్యతలు తీసుకోవాలనేది వారి సంప్రదాయం. సంపాదించిన డబ్బు అంతా భార్యకు ఇవ్వటం వల్ల వైవాహిక బంధంలో భార్యాభర్తల మధ్య నమ్మకం, పారదర్శకత పెరుగుతుంది. ఇంటి బడ్జెట్ను నిర్వహించడంలో స్త్రీలకు బాధ్యతనివ్వటం వల్ల అనవసర ఖర్చులు తగ్గుతాయి. నివారించడానికి ఈ సంప్రదాయం గురించి యోషిహీరో నోవాజ్ ముప్పై ఆరు అనే వ్యక్తి మాట్లాడుతూ, నేను ప్రతి నెల నా కష్టార్జితాన్ని నా భార్య చేతిలో పెడతాను. అందులో నుంచి అన్ని ఖర్చులు పోగా కొంత మొత్తాన్ని ఆమె నాకు పాకెట్ మనీగా ఇస్తుంది. ఆ డబ్బును మాత్రమే నేను వినియోగించుకుంటాను. మా పిల్లల చదువులు, ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవటం కోసం ఈ నిర్ణయం తీసుకున్నాం. పురుషులు చేసే అనవసర ఖర్చులను అరికట్టడమే ఈ సంప్రదాయం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం అని పేర్కొన్నారు. మరి మీరేమంటారు? ఆ విషయాలు మొత్తం కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.